హాయ్ అండి, కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. దీనికోసం ఇలాగ రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా మూడు పచ్చిమిరపకాయలు, ఇలా రెండు టమాటాలు ఇలా చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. ఇలా కోసుకున్న తర్వాత గ్యాస్ మీద మూకుడు పెట్టుకుని మూకుట్లో నూనె పోసుకోవాలండి. దీంట్లోకి నూనె అయితే ఎక్కువే పడుతుందండి, చూసుకుని వేసుకోవాలండి. ఇక్కడైతే నేను రెండు గెట్లు వేసానండి. ఇలా రెండు గంటలు వేసాక నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసి వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. కొద్దిగా బాగా చూసారా, ఇలా వేగిన తర్వాత మనం టమాటాలు అనేవి వేసుకుని ఈ టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఇలా టమాటాలు అన్నీ కూడా మనం కలుపుకుంటూ మగ్గే వరకు కూడా గ్యాస్ మీద ఉంచుకోవాలండి. ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే వెల్లుల్లిపాయలు అల్లం అయితే నేను ఇలా నలగొడుతున్నానండి. మనం మిక్సీలో కన్నా ఇలా నూరుకుంటే రాయితోటి కలం రాయితో చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలండి, అల్లం కొంచెం తక్కువ తీసుకోవాలండి. మనకి చెక్క ముక్కలా నలిగితే సరిపోద్దండి, మొత్తం పేస్ట్లాగా అవసరం లేదండి. ఇలాగే నలగాలండి, చెక్క ముక్కలాగే మనకి నలిగితేనే కూర అనేది బాగుంటుందండి. మనకు ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. చూసారా, ఇలా బాగా ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇక్కడ మనం నూరుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లిపాయల పేస్ట్ అనేది వేసుకుని బాగా వెల్లుల్లిపాయలో ఉన్న పచ్చంతా పోయే వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇలా పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి రుచికి సరిపడగా కారం వేసుకున్నాను. ఇలా కారం వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలండి. తర్వాత ఉప్పు వేసుకున్నాను. ఇలా ఉప్పు అంతా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి ఒకసారి. ఇలా కలిపేసుకున్న తర్వాత నీళ్లు పోసుకున్నాను. ఇలా నీళ్లు పోసుకోవాలండి. నూనె అనేది ఇలా పైకి తేలిన తర్వాత నూనె పోసుకో నీళ్లు పోసుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకుని ఇదిగోండి, నేనైతే నాలుగు గుడ్లు తీసుకున్నానండి. నాలుగు గుడ్లు కూడా మనం కదపకూడదండి. అలాగా కూరలో ఉడికేటప్పుడే మనం అలా వేసేసుకుని అలా వదిలేయాలండి. ఇలా వదిలేస్తే దాంట్లోనే గట్టి పడిపోతుందండి గుడ్డు అనేది. చూసారు కదా, మనకైతే ఇలా రెడీ అవుతుందండి కూర అనేది. ఒకసారి పైకి కిందకి మనం తిప్పుకుంటే సరిపోతుందండి.
మనకైతే వెల్లుల్లి కోడిగుడ్డు కారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదైతే ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. Thanks for watching.